హాయ్ ఫ్రెండ్స్, హిందూ మత విశ్వాసాల ప్రకారం హోలీ పండుగకు ఎనిమిది రోజుల ముందు వచ్చే సమయాన్ని హోలష్టక్ అంటారు. ఇది ఫాల్గుణ మాసంలోని శుక్లపక్షంలో అష్టమి తిథి నుంచి ప్రారంభమై పౌర్ణమి తిథి నాడు హోలీ పండుగ వేళ ముగుస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ ఎనిమిది రోజుల కాలం చాలా అశుభకరమైనదిగా భావిస్తారు. ఈ కాలంలో ఎలాంటి శుభకార్యాలు జరగవు. వివాహ కార్యక్రమాలు, కొత్త ఇంట్లోకి ప్రవేశించడం వంటి శుభకార్యాలను వాయిదా వేస్తారు. అయితే ఈ హోలష్టక్ కాలాన్ని ఎందుకని అశుభమైనదిగా భావిస్తారు? ఈ ఎనిమిది రోజుల పాటు మతపరమైన కార్యక్రమాలు ఎందుకు చేయరు? దీనికి సంబంధించిన పురాణ కథలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ నెల మార్చి పదిహేడవ తేదీ శనివారం నుంచి హోలాష్టకం ప్రారంభమవుతుంది. మార్చి ఇరవై నాలుగవ తేదీ హోలీ దహనం తర్వాత ముగుస్తుంది. మార్చి ఇరవై నాలుగున రాత్రి హోలీ మంటలను వేస్తారు. ఇరవై ఐదవ తేదీ సోమవారం నాడు ఒకరిపై ఒకరు రంగులను చల్లుకుంటూ హోలీ వేడుకలను ఆనందంగా జరుపుకుంటారు. ఈ కాలంలో ఎలాంటి శుభకార్యాలు జరగవు. అలాగే ఈ ఎనిమిది రోజుల పాటు ఎలాంటి కొత్త వస్తువులు కొనుగోలు చేయరు కూడా చేయకూడదు. జ్యోతిష శాస్త్రం ప్రకారం హోలాష్టకం సమయంలో గ్రహాలు ఉగ్రరూపం దాలుస్తాయి. ఫాల్గుణ మాసం శుక్లపక్షంలో అష్టమి నుంచి పౌర్ణమి వరకు ఎనిమిది గ్రహాలు ఉగ్రస్థితిలో ఉంటాయి. ఈ కాలంలో సూర్యుడు, చంద్రుడు, శని, శుక్రుడు, గురుడు, బుధుడు, కుజుడు, రాహుగ్రహాలు హింసాత్మక స్థితిలో ప్రయాణం చేసి వాతావరణంలో ప్రతికూల శక్తిని పెంచుతాయి. ఈ కాలంలో ఏదైనా శుభకార్యం చేయడం వల్ల అశుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే హోలాష్టక కాలంలో ఎలాంటి శుభకార్యాలు చేపట్టకూడదని శాస్త్రాల్లో పేర్కొనబడింది. హిందూ పురాణాల ప్రకారం ఫాల్గుణ మాసం శుక్లపక్షం అష్టమి తిథి నాడు శివయ్య కామదేవుణ్ణి దహనం చేశాడు. శివ పురాణం ప్రకారం దేవతలు దేవుళ్ళ కోరిక మేరకు కామదేవుడు తన ప్రేమ బాణంతో శివుని తపస్సుకు భంగం కలిగిస్తాడు. దీంతో కోపం తెచ్చుకున్న శివుడు మూడో కన్ను తెరిచి అగ్నితో కామదేవుణ్ణి భస్మం చేశాడు. అయితే తిరిగి పౌర్ణమి వేళ కాముడు తిరిగి బతికాడు. కామదేవుని దహనం వల్ల లోకమంతా వైరాగ్యంతో నిండిపోయి లోకం స్తంభించిపోయింది. కామదేవుని భార్య రతి అభ్యర్థన మేరకు దేవుళ్ళందరూ కలిసి శివయ్యను ప్రార్థించారు. దీంతో కాముడు ఫాల్గుణ పౌర్ణమి వేళ శివయ్య ఆశీస్సులతో బతికాడు. ఆ సమయంలో అందరూ రంగులు చల్లుకుంటూ ఆనందంగా హోలీ వేడుకలను జరుపుకుంటున్నారు. మరో కథనం ప్రకారం రాక్షసరాజు హిరణ్యకశ్యపుడి కుమారుడు ప్రహ్లాదుడు అనునిత్యం శ్రీహరిని పూజిస్తుంటాడు. మరోవైపు శ్రీహరి చేతిలో చనిపోయిన తన తమ్ముడి చావుకి పగ తీర్చుకోవాలని ఆ రాక్షసరాజు కొన్నేళ్ల పాటు ఘోర తపస్సు చేస్తాడు. అలా తపస్సు చేసిన తనకు ఎట్టకేలకు వరం లభిస్తుంది. దీంతో ఆ రాక్షసరాజు తానే దేవుడినని స్వయంగా ప్రకటించుకుంటాడు. ప్రజలందరూ తనను దేవుడిలా ఆరాధించాలని ఆదేశిస్తాడు. ఇదిలా ఉండగా హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుడు శ్రీహరికి గొప్ప భక్తుడు. తన తండ్రి ఆదేశాలను ఏమాత్రం ఖతారు చేయకుండా శ్రీ మహావిష్ణువుని స్మరిస్తూ ఉంటాడు. శ్రీహరిని తప్ప ఎవ్వరిని పూజించేవాడు కాదు. దీంతో ఆగ్రహానికి రాక్షసరాజు తన సొంత కుమారుని చంపేందుకు ప్రణాళిక రచిస్తాడు. పౌర్ణమి తిథికి ఎనిమిది రోజుల ముందు అంటే ఫాల్గుణ అష్టమి నుంచి పౌర్ణమి వరకు ప్రహ్లాదుడిని ఎంతగానో హింసించాడు. ఆయన శ్రీహరి భక్తిలో మునిగిపోతాడు ప్రహ్లాదుడు. ఈ సమయంలో హోలిక సోదరుని ఆదేశాల మేరకు తన మేనల్లుడిని ఒడిలో కాల్చడానికి ప్రయత్నించగా ప్రహ్లాదునికి ఎలాంటి ప్రమాదం సంభవించలేదు. అయితే హోలిక అనే మంటల్లో కాలి బూడిదైంది. హోలీకి ముందు ఎనిమిది రోజుల్లో భక్త ప్రహ్లాదుడు అనుభవించే హింసలు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.